ఉండాలి. ఓకేనా? చూడండి, కొలస్సీ పత్రికలో దేవుడు మన కొరకు వ్రాయించినటువంటి మాట మనం చూడగలిగితే 2వ అధ్యాయం 12వ వచనం చదువుతున్నాను, వినండి జాగ్రత్తగా. ఇక్కడ ఏమంటున్నారంటే, మీరు బాప్తిస్మమందు ఆయనతో పాటు, ఆయనతో కూడా ఏం చేశారు?
పాతిపెట్టబడిన
పాతిపెట్టబడిన వారై
ఆయనను
మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. అంటే ఈ మాట దేనికి అర్థం అంటే, ప్రభునందు ప్రియమైన దేవుని వర్లారా, మీరు బాప్తిస్మమందు ఆయనతో కూడా ఏమవుతున్నారు? యేసుక్రీస్తుతో పాటు కూడా పాతి పెట్టబడుతున్నారు, అంతేనా? పాతి పెట్టబడిన వారై ఆయనను, అనగా యేసును మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమును ఏం చేస్తున్నారు? విశ్వాసముంచుట ద్వారా యేసుక్రీస్తు లాగానే మరలా మీరేమవుతున్నారు? లేస్తున్నారు. అంటే మీరు చనిపోయి మరలా బ్రతుకుతున్నారు. పాపపు జీవితాన్ని సమాధి చేసి మరలా బ్రతుకుతున్నారు. క్రొత్త జీవితం, క్రొత్త జీవితంలోకి వస్తున్నామంటే మనం ఎలా ఉండాలి? కొత్తగా ఉండాలి, నూతనంగా ఉండాలి. ఉదాహరణ, పుట్టిన పిల్లలు ఎలా ఉంటారు?
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మహోన్నతుడైన మా కన్న తండ్రి, దేవా, సహోదరుని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మహోన్నతుడైన మా కన్న తండ్రి, దేవా, సహోదరుని బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి.
సరేనండి. చాలా సంతోషం. ఇక్కడ ప్రార్థన చేసుకున్నాము. ప్రార్థన.
అందరూ ఏకీభవించండి.